ఇన్ని రోజులు ఏమైపోయావు కిరణ్? ఎక్కడికి వెళ్ళిపోయావు కిరణ్? నీకోసం ఎక్కడని వెతకాలి కిరణ్?
కిరణా?
అవును గజని, నీ పేరు కిరణ్, గజనీ కాదు. అది నేను పెట్టిన పేరు.
మీరిద్దరూ చిలకా గోరింకల్లా ఉండాలంటే ఒకే రూంలో ఉండాలి.
అరే, ఈ ఐడియా నాకు రాలేదక్కా.
ఈ పక్కనే గుడింది, అక్కడ అర్చన చేయించుకుని వెళ్ళండి.
ఓం శ్రీమాన్ శ్రీమతః.
నా భర్తని వీలైనంత తొందరగా నా దగ్గరకు చేర్చు తండ్రి.
సార్ చెప్పింది ఈ టెంపులే నిహారిక. దా, పది నిమిషాల్లో వస్తాం, ఇక్కడే ఉండు.
అలాగే సార్.
దా.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శతాయు పురుషశ్చాయు సేవేంద్రియే ప్రతిష్టతి. అమ్మా, వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చెయ్యమ్మా, అంతా శుభమే జరుగుతుంది.
అలాగే పంతులు గారు. పూజారి గారు,
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నాకు కాబోయే భర్త ఒక ప్రమాదం నుంచి బయటపడి నాకు మళ్లీ దక్కాడు. మా మధ్య ఇంకెప్పటికీ ఎడబాటు రాకూడదని పూజ జరిపించండి.
నామధేయం చెప్పండి.
నా పేరు నిహారిక, నాకు కాబోయే భర్త పేరు కిరణ్.
నిహారికా నామధేయస్య కిరణ్ నామధేయస్య వస్తు వాహన ఫలసిద్ధిరస్తు. ఈ కొబ్బరికాయ కొట్టి తీసుకురండి. ఓం శ్రీ అనఘాయై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం అనఘస్వామి పత్న్యై నమః. ఓం యోగేశాయ నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం సిద్ధసేవ్యపదే నమః. ఓం వినీతాయై నమః. ఓం శ్యామాయై నమః. ఓం సుఖప్రియాయై నమః. ఓం నవప్రియాయై నమః. ఓం భక్తానురక్తాయై నమః. ఓం మంత్రేశ్యై నమః. ఓం కృష్ణై నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం భగప్రియాయై నమః. ఓం భగారాధ్యాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం సువేణ్యై నమః. ఓం చారుహాసిన్యై నమః. ఓం మధుప్రియాయ నమః. ఓం రాజ్యలక్ష్మీప్రదాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం వీణాపత్న్యై నమః. కంబుకంఠ్యై నమః. ఓం కామేశ్యై నమః. ఓం యజ్ఞరూపిణ్యై నమః. ఓం సంగీతరసికాయై నమః. ఓం నాదప్రియాయై నమః. ఓం నీలోత్పలాయ నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం వాసిన్యై నమః. ఓం సర్వరంజిన్యై నమః. ఓం కస్తూరితిలకాయై నమః. ఓం శుభ్రవే నమః. ఓం ఇంగోష్ట్యై నమః. ఓం శ్రీమదాలసాయ నమః. ఓం విద్యారాజ్ఞై నమః. ఓం భగవత్యై నమః. ఓం గుహ్యాయై నమః. ఓం కేళిన్యై నమః. ఓం అక్షరూపిణ్యై నమః.
ఏమండి? ఏమండి?
దేవుడు నా బాధను ఆలకించాడు. నా భర్తని నా దగ్గరకు చేర్చాడు. మీకోసం పిచ్చి దానిలో తిరుగుతున్నానండి. ఇన్ని రోజులు కనిపించినట్టే కనిపించి దూరం అయ్యారు. ఎన్ని రోజులకు నాకు దగ్గరయ్యారు. ఆ రిసార్ట్ వాళ్ళు మనల్ని ఎంత మోసం చేశారో చూసారా? మన ఇద్దరిని దూరం చేయడానికి ఎవరో ప్లాన్ చేసి ఇదంతా చేశారు. చివరికి మీరు చనిపోయారని నన్ను నమ్మించాలని చూశారు. నేనే చంపానని ఆ నేరం నా మీద వేశారు. ఒకటి కాదు, అడుగడుగునా నరకం చూపించారు. ఇక్కడ అందరూ దొంగలే. ఏ క్షణం మనల్ని ఏం చేస్తారో తెలీదు. ఇక ఒక్క నిమిషం కూడా మనం ఇక్కడ ఉండొద్దు. వెంటనే వెళ్ళిపోదాం. రా కిరణ్, రా కిరణ్.
ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉందండి? బాగానే ఉన్నారు కదా మీరు? ఆ రోజు మీరు కింద పడిపోతే హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనేనండి.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు? నేనండి గాయత్రిని.
ఓ, మీ పేరు గాయత్రియా?
నేను మీ భార్యనండి.
మీరు నా భార్య ఏంటండి?
ఆట పట్టించకండి. ఇప్పటికే మిమ్మల్ని దూరం చేసుకుని చాలా బాధతో ఉన్నాను.
మీరేదో పొరపాటు పడుతున్నారు. నా భార్య ఎవరో తెలుసా? పిలుస్తాను, ఇక్కడే ఉండండి. నిహారిక, గాయత్రి గారు, ఈ అమ్మాయే నిహారిక, నా కాబోయే భార్య. మీరేదో పొరపాటు పడినట్టున్నారు.
హాయ్ గాయత్రి.
నిహారిక, నీ గాయత్రి గారు ముందే తెలుసా?
మామూలుగా కాదు, చాలా బాగా తెలుసు. ఇద్దరం సొంత అక్క చెల్లెల్లాంటి వాళ్ళం. అప్పుడప్పుడు ఇద్దరం సరదాగా పోట్లాడుకుంటాం. పిల్లి ఎలుకలా, పాము ముంగిసలా, మొసలి కొండ చిలువలా. నీకో విషయం తెలుసా కిరణ్? నేను నిన్ను ప్రేమించడానికి కారణం ఈ గాయత్రియే. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పగానే చాలా బావున్నాడు, మీ జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉందని చెప్పింది.
నిహారిక, ఒకరోజు గాయత్రి గారు ప్రమాదంలో ఉంటే నేనే హాస్పిటల్లో చేర్చి బ్లడ్ కూడా ఇచ్చాను.
పెళ్ళానికే బ్లడ్ ఇచ్చావరా పిచ్చోడు.
కిరణ్, ఏమైంది నీకు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఇది నీకు కాబోయే భార్య ఏంటి? దీని గురించి నీకు తెలీదా? మన ఇద్దరిని విడదీయడానికి ఇది ఎన్ని ప్రయత్నాలు చేసిందో మర్చిపోయావా? జరిగిందంతా తలుచుకుంటుంటే మన ఇద్దరిని ఇక్కడికి రప్పించి మన ఇద్దరిని విడదీసి బాధ పెట్టింది ఇదే. మీకు విషయం చెప్పనా? మీ ఫ్రెండ్ వంశీని చంపింది కూడా ఇదే. అందుకే దాన్ని అరెస్ట్ చేయించాను. మళ్ళీ బయటకు వచ్చి ఈ డ్రామా ఆడుతోంది.
నిహారిక, గాయత్రి గారు ఏం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు.
నీ రోగం ఇంకా తగ్గలేదా గాయత్రి?
రోగమా?
అవునండి, గాయత్రి తన భర్తని మిస్ చేసుకుంది. అందుకే మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయింది.
మిస్ అయ్యాడని కొంతమంది అంటారు, వదిలేసిందని కొంతమంది అంటారు. ఏది నిజమో ఆ దేవుడికి గాయత్రికి తెలియాలి. ఆ రోజు నుంచి కనిపించిన ప్రతి మగాళ్ళో తన భర్తని ఊహించుకుంటూ ఉంటుంది.
అయ్యో పాపం గాయత్రి గారు, మీరేం బాధపడకండి. మీ భర్త మీకు దక్కుతాడు. దేవుణ్ణి బాగా మొక్కోండి. నేను కూడా మిస్ అయితే నా నిహారిక నా కోసం మొక్కుకుందంట, అందుకే నేను తొందరగా దొరికానంట.
ఏమండి, మీరు వెళ్ళి ప్రదక్షిణలు చేసిరండి, నేను గాయత్రితో మాట్లాడతాను, వెళ్ళండి. ఏమండి? ఏమండి? ఏంటలా చూస్తున్నావు? నీ భర్త గతం మర్చిపోయాడు. అది నాకు పెద్ద అడ్వాంటేజ్ అయింది. నన్ను అరెస్ట్ చేయించేసినంత మాత్రాన నా పీడ విరగడైపోయిందనుకున్నావా? మర్డర్ కేసు బలంగా నా మీద ప్రూవ్ అయినా బయటకొచ్చేశాను. అది నా నెట్వర్క్. కిరణ్ ఇప్పుడు వైట్ పేపర్ లాంటివాడు. నేను ఎంత రాసుకుంటే అంత. ఆ రిసార్ట్ స్కెచ్ అంతా మాదే. రేపో మాపో నీ కళ్ళెదురుగానే పెళ్లి చేసుకోబోతున్నా. ఎక్కడ మన ఆట మొదలైందో మళ్ళీ అక్కడికే వెళ్తున్నా, మీ ఇంటికే వెళ్తున్నా. అక్కడ చూసుకుందాం. నీ ఇంట్లో నీ కళ్ల ముందే కలిసిమెలిసి తిరుగుతాం. సినిమాలకి షికార్లకి వెళ్తాం. ఏం చేసుకుంటావో చేసుకో.
నిహారిక, వెళ్దామా?
ఆ, వెళ్దామండి.
గాయత్రి గారు, మీ ఆరోగ్యం జాగ్రత్త.
ఏమండి, నా మాట వినండి. మీ భార్య నేనండి. ఇది డ్రామా ఆడుతుంది, నన్ను నమ్మండి.
పరాయి మగవాడు చేపట్టుకోవడం తప్పండి. పద నిహారిక.
ఏమండి ఏమండి ఏమండి? కిరణ్, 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 ఆటో ఆపండి. కిరణ్.
తమ్మా, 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 శ్వేత ఫోటో చూసుకుంటున్నావా? నీ ప్రియురాల్ని నీ భార్యని ఇంట్లో పెట్టుకుని ఫోటో చూసుకుంటున్నావేంటమ్మా?
ఇలా చూసుకోవడంలో ఒక థ్రిల్ ఉందక్క.
తర్వాత చూసుకుందువులే గాని ముందు ఈ కొత్త బట్టలేసుకుని రెడీ అయిపో.
కొత్త బట్ల ఎందుకు?
ఎందుకంటావేంటి? ఈరోజు నువ్వు శ్వేత ఒకే రూంలో ఉండబోతున్నారు కదా.
అయితే మాత్రం
తమ్మా, దేనికైనా ఒక పద్ధతుంటుంది, ఒక ముహూర్తం ఉంటుంది. వాటి ప్రకారమే మనం ఫాలో కావాలి.
మాకేదో ఫస్ట్ నైట్లా కొత్త బట్టలు, పద్ధతి, ముహూర్తం అంటున్నావేంటక్క?
ఇది మీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు కాకపోయినా అలాంటిదే అనుకో. అందుకే పంతులుగారికి ఫోన్ చేసి ముహూర్తం కూడా కనుక్కున్నాను. సరిగ్గా తొమ్మిది గంటలకి నువ్వు శ్వేత రూంలో కడుగు పెట్టాలి. అర్థమైందా?
ఏంటో నీ పిచ్చి.
పిచ్చంటావేంట్రా? శ్వేతని మామూలుగా వెతికి పట్టుకున్నామా? ఎక్కడో సప్త సముద్రాల అవతల రహస్య స్థావరంలో వందల మంది సైనికులు కాపలా ఉన్నా రాజకుమార్ని సాధించి తెచ్చినట్టు తెచ్చుకున్నాం. అలాంటి శ్వేత దగ్గరకు, నీ దేవత దగ్గరకు వెళ్ళబోతున్నావు. మీ మనసులు కలిసినట్టే మీ మంచాలు కూడా కలవబోతున్నాయి. ఇదో పెద్ద అచీవ్మెంట్ లాంటిది. అందుకే ఒక పండగలాగా జరగాలి. నువ్వు తొందరగా రెడీ అయిపో, సరేనా? పిచ్చి శ్వేత, నాతో ఆడుకుంటావా? ఇప్పుడు నీతో ఎలా ఆడుకుంటానో చూడవే. వస్తున్నానే.
ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా నా భర్త కోమా నుంచి బయటకొచ్చేంతవరకు దిగమింగాలి. వీళ్ళందర్నీ విడగొట్టి బలహీనుల్ని చేసి నా భర్తనిక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి.
హాయ్ శ్వేత, ఏం ఆలోచిస్తున్నావు శ్వేత? ఈ ఇంట్లోంచి ఎలా ఎస్కేప్ అవుదామని ఆలోచిస్తున్నావా? అది జరిగే పని కాదమ్ముడు. నీకోసం నా తమ్ముడి కోసం కొత్త బట్టలు తీసుకొచ్చాను. ఆల్రెడీ నా తమ్ముడికిచ్చేసి రెడీ అవ్వమని చెప్పొచ్చాను. నువ్వు కూడా ఈ చీర కట్టుకుని రెడీ అయిపో. చీర బావుంది కదూ? ఏంటలా చూస్తున్నావు? నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావు. నన్నేదో చేస్తానని పెద్ద పెద్ద డైలాగులు కొట్టావు. ఇప్పుడేంటి భయపడుతున్నావు? నువ్వెంత భయపడినా ఏడ్చినా ఈ రోజు నుంచి నా తమ్ముడు నువ్వు ఒకే గదిలో ఉండబోతున్నారు. నా గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేశావు శ్వేత. నీ ఊరొచ్చి నీ ఇంటికొచ్చి నిన్ను బయటికి తీసుకొచ్చిందాన్ని ఈరోజు నువ్వు నా కుటుంబాన్ని నాశనం చేస్తావంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? వదిలిపెట్టను. ఇప్పుడు నా టైం వచ్చింది. బాల్ నా కోర్టులో ఉంది, ఆడుకుంటాను. ఈ రోజు నుంచి నువ్వు నా తమ్ముడు ఒకే మంచం మీద. నా తమ్ముడు ఒక భర్తలా నీ గదిలోకొస్తే ఒక భార్యలా నువ్వు రిసీవ్ చేసుకుంటావు. నువ్వు నా తమ్ముడు భార్యాభర్తల్లా కాపురం మొదలు పెడతారు. ఏంటి కళ్ళు మూసుకుంటున్నావు? జరగబోయేది అదే.
నా తండ్రిని కాలుతో తంతావా? ఎంత ధైర్యమే నీకు?
తన్నడం కాదే, చంపుతా.